Hello friends, welcome to Padma Nadiminti Tales. Sairam అండి అందరికీను. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, మాటే కదా, ఏముంది ఓ మాటనిద్దాం చూద్దాం, రాయి వేద్దాం చూద్దాం అన్నట్టు. సో అయితే అవుతా, అయితే ఇటు లేకపోతే అటు, అయితే ఆడపిల్ల లేకపోతే మగపిల్లడు అంటారు చూసారు, అలాగనమాట. కానీ అలా అనేయడం చాలా సులువండి, మాటే కదా అని తోలనాడడం చాలా ఈజీ. కానీ అదే మాట మన మీదకి వచ్చినప్పుడు మనం ఎంత బాధపడతామో, అవతల వాళ్ళు మనం ఒక మాట అన్నప్పుడు కూడా అంతే బాధపడతారు వాళ్ళు కూడా. అది ఎక్కడికి పోదండి, తిరిగి తిరిగి చుట్టి చుట్టి మనకే కొడుతుంది. కాబట్టి ఒక మాట అనే ముందు, ఎవరితోటైనా ఒక మాట మాట్లాడే ముందు, ఒక కోపంలోనో మంచిగానో కసికొద్దో ఏదైనా మాట్లా మాట ఇలా నోరు జారేటప్పుడు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి ఆ మాట అనచ్చా అనకూడదా అంటే వాళ్ళు ఎంత బాధపడతారు, ఇవన్నీ ఆలోచించి అప్పుడు మాట మాట్లాడాలండి. మాటలంటే విత్తనాలు లాంటివి కాబట్టి ఎప్పుడు ఎవరిని తోలనాడక. మాట అనే ముందు ఒక్క నిమిషం, ఒక్క ఐదు సెకండ్లు, పది సెకండ్లు ఆలోచించి మాట, లేకపోతే అది నీ నీడలాగా నేను వెంట పెడుతూనే ఉంటుంది. మళ్ళీ వెనక్కి తిరుగు తిరిగి తీసుకోలేనిది ఏంటి, మాట మాత్రమే. కాబట్టి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట అనడం అనడం చాలా తేలికండి, కానీ దాని వెనకాతలు ఉన్నది బరువు, బాధ్యత, బాధ, ఇవన్నీ చెప్పలేమన్నమాట. అంత బాధగా ఉంటాయి. దాని ప్రభావం కూడా ఒక్కోసారి మాట అంటాం కదా, మాట ప్రభావం కూడా మనం ఊహించలేనంత బాధగా ఉంటుంది, ఊహించలేనంత పరిణామాలు తీసుకో. ఒక మాట అన్నాం అనుకోండి, ఓ మనిషిని ఎత్తేస్తుంది ఎంత పైకన్నా. అదే మాట ఇంకొక మాట మనం వచ్చి అనకూడని మాట అన్నాం అనుకోండి, అతపాతాళాన్ని నొక్కిస్తుంది ఇంకో మనిషిని. కాబట్టి మాట్లాడడం అనేది చాలా బ్యాలెన్స్డ్గా, చాలా చక్కగా, మృదువుగా, మెల్లిగా, నవ్వుతూ మాట్లాడాలి. అయితే దీని గురించి ముందు ఒక కథ విందాం. కథ విన్న తర్వాత మిగిలిన మాట్లాడదాం. చిన్న కథ ఏంటంటేనండి, శ్రీదేవి అని ఒక ఊర్లో ఒక శ్రీదేవి అని ఒక ఆవిడ ఉంది. అత్తా కోడళ్ళు అందరూ కలిసి ఉండేవారు. అయితే ఓ రోజు ఈ శ్రీదేవికి ఎందుకో పిచ్చి కోపం వచ్చింది. అత్తని నానా మాటలు అంటూనే ఉంది. అని అంటుంది, నీ వల్లే మా ఇల్లు ఇలా తయారైపోయింది, ఇలా తగలబడిపోతుంది, ఇలాగలా కోపంలో అనేసింది పాపం. అనేసిన తర్వాత అత్త ఏమీ మాట్లాడలేదు, అలా కామ్గా ఉంది. సరే నా వల్లే కదా అని అప్పటి నుంచి అత్త ఎలా తయారైందంటే అంటీ ముట్టనట్టు, తామరాకు మీద నీటి బొట్టు వల్లే అన్నట్టు ఎవరితో మాట్లాడడం కానీ, ఎవరితో మా ఒక పని పని ఎంతో తనకి ఎంత చేయాలో అంత చేయడం, కూర్చోవడం. కొడుకులు, కోడళ్ళు, మనవలు ఎవరితోటి ఇంకా మరి ఫ్యామిలీ అన్నంత ఉన్నారు, తప్పదు ఉంది అంతే. తనకు కావాల్సిన తిండి తగ్గించేసి రెస్ట్రిక్షన్స్ పెట్టుకుంది అన్నీ అనమాట. మొత్తం తన జీవితాన్ని అంతా కూడా ఒక ప రెస్ట్రిక్షన్ పెట్టుకొని ఉంచుకుంది.
అయిపోయింది. కొన్నాళ్ళు అసలు అప్పుడు తన కోడలు చూసి అబ్జర్వ్ చేసి అంటుంది, చాలా బతిమాలుతుంది, చాలా క్షమాపణలు చెప్తుంది అత్త. అత్త కాదు కోడలు అత్తకి. ఎన్ని చెప్పినా సరే అత్త మనసు మరి మారలేదు. ఎందుకంటే ఆ మాటతో ఆవిడ మనసు విరిగిపోయింది. నా వల్లే జీవితం ఈ సంసారం ఇలా అయిపోయింది అన్నది, నేను చేసిన తప్పేంటి, సరే ఏదైనా నేనేమో ఏం చేస్తున్నానో, నేను నా లిమిట్లో నేను లిమిట్ దాటి నేను వెళ్ళాను కాబట్టి ఇలా అంటుంది నా కోడలు. ఇప్పుడు ఇవాళ ఇదంది, రేపు ఇంకో కోడలు ఉంటుంది, ఇంకెవరినా అంటారు, నాకు ఎందుకు వచ్చిందని. నిజంగానండి ఎంత కామ్గా అయిపోయి ఎంత చక్కగా ఉండిపోయింది. తర్వాత ఎన్ని రోజులు కోడళ్ళు కానీ కొడుకులు కానీ మనవలు కానీ ఎవ్వరు చెప్పినా తను నో అంటే నో అంతే. ఆ కామ్గా ఉన్న మనిషి మరి మౌనవ్రతంలాగా ఉన్నది తప్ప మళ్ళీ నోరిప్పి మాట్లాడలేదు. చూసారండి, ఒక్క మాట ఒక ఆవేశంలో ఆ కోడలు అంది కానీ అత్తగారి మటుకు సర్దుకోలేకపోయింది. మాట అన్న తర్వాత ఎవ్వరూ పడలేమండి. పడ ఎందుకు పడాలి అనే ఆలోచన కూడా వస్తుంది. అందులో అత్తగారు పెద్ద ఆవిడ, అనుభవశాలి, ఆవిడ అంత మాట అంటే ఏ అనేసరికి ఎవరికైనా బాధేస్తుంది ఆ సిచ్యువేషన్లో ఎవరికైనా. ఆవిడ ఆవిడని కంట్రోల్ చేసుకుని చూసారా, అది గొప్పతనం. కొంతమంది అయ్యో క్షమాపణ చెప్పేసేలే పిల్లలే కదా, మన పిల్లలే కదా, మన కోడలే కదా అని వెళ్ళిపోతాం మనం. కానీ ఆవిడది అండి కరెక్ట్ అయిన డెసిషను, కరెక్ట్గా తీసుకుంది ఆ డెసిషన్. ఆవిడ తీసుకొని తన తన జీవితం ఏమిటో తను గిరిగీసుకొని చక్కగా నా లిమిట్స్ ఏమిటో నాకు బాగా చెప్పింది కోడలు అనుకొని అలాగే ఉంది చనిపోయేదాకా అన్నమాట. చూసారండి, ఒక్క మాట వల్ల అలాగే ఆవిడ ఇంట్లో చెడిపోయిందా, పిల్లల్ని వదిలేసిందా, బాధ్యత వదిలేసిందా, ఏమీ లేదు. తన పని తను చేసుకుంది. కానీ తను నిజంగా అలా ఉండడం కూడా అత్తగారిదే గ్రేట్ అంటాను నేను కోడల కన్నాను. ఎప్పుడైనానండి జ్ఞానోదయం వస్తుంది ఒక్కోసారి ఒక్కొక్క మాట అంటే, ఒక్కోసారి ఒక్కొక్క మాట అంటే మటుకు చాలా లేని మాటలు అంటారు చూసారా. అప్పుడు కూడా మనం ఇలాగే ఉండాలి, అంత దూరం పెట్టాలో అంత దూరం పెట్టాలి తప్ప కలిసి ఉండడానికి ప్రయత్నం చేయకూడదు. కనిపిస్తాం, హా హో హాయ్ బాయ్ అంతే, అంతగానో మనం మాట్లాడకూడదు. కాబట్టి మనం కూడా అంతేనండి, తప్పు చెయ్యకపోయినా కోపంలో ఏదొస్తుందో ఆవేశంలో ఏమొస్తుందో నోటికొచ్చినట్టు మాట్లాడితే తోలనాడు. తర్వాత మనం ఎంతో ఆలోచిస్తాం, మనసులో ఆలోచించుకొని చింతిస్తాం, ఎన్నో చేస్తాం. కానీ అందుకే సామెత ఉంది కదండి, కాలు జారితే తీసుకోవచ్చు కానీ నోరు జారితే తీసుకోలేమని. అదేనండి. కాబట్టి నోరుని ఎప్పుడూ అదుపులో పెట్టుకోవడం అన్నది చాలా చాలా ముఖ్యం. అందుకే నోటిలోంచి వచ్చిన మాట శబ్దంతో వస్తుంది, కానీ దానికి నీడంటూ అంటూ ఉంటుంది. అంటే నీడంటే ఆలోచన, మన మనసులో ఆ నీడ ఎప్పటికీ ఉండిపోతుంది. ఎంత మనం వద్దనుకున్న ఆ నీడ మన మనసులో ఉండిపోతుంది. అన్ని మన మనసులో ఉన్నది ఎప్పటికీ మనతోటే ఉంటుంది.
ఎవరన్నా మాట అన్నారనుకోండి, నీడలా వెంటాడుతోంది అంటారు. అందుకనే కొన్ని ఉదాహరణలు కూడా చెప్తానండి. ఓ గురువుగారు అంటారన్నమాట పిల్లలతోటి, ఎప్పుడు కూడా నోరు అదుపులో పెట్టుకోండి, జాగ్రత్తగా ఉండండి, మాటలు అన్నారనుకోండి తిరిగి నువ్వు తీసుకోలేవు అని చెప్తూ ఉంటారు. అయితే గురువుగారు ఏం చేశారు, నేను ఎలా శిష్యులు అడిగారు, అదెలా గురువుగారు, ఏంటి ఎలాగా ఏంటంటే, అప్పుడు అతను ఒక నెమలి పింఛన్ లాంటిది ఒక బత్తి లాంటిది తీశారు. తీసి చింపి అలా అన్ని గాల్లోకి విసిరారు. అవన్నీ చల్లా చెదిరైపోయి ఎక్కడెక్కడెక్కడికో వెళ్ళిపోయాయి. గురువుగారు అన్నారు, చూశారు కదా ఇవన్నీ వెళ్ళిపోయాయి కదా, అవన్నీ ఏరు తీసుకురండి, తీసుకురాగలరా, తీసుకురండి అన్నారు. అది ఎలా గురుగారు, అది ఎలా సాధ్యమవుతుంది, అవ్వదు కదా అన్నాడు శిష్యుడు. అప్పుడు గురుగారు చెప్తారు, అదే మాటల కథ అంటేను, చూసావా ఆ పింఛం అంతా ఎగిరిపోయింది, ఎటెటో వెళ్ళిపోయింది, నువ్వు తీసుకురాలేవు. మాటలు కూడా ఒకసారి నోట్లోంచి బయటకు వచ్చాయనుకో మళ్ళీ నువ్వు తీసుకోలేవు నాయనా, ఇది కూడా అదే నాయనా అని చెప్తారు. మాట అనడం చాలా తేలిక కాదు, అది ఎప్పుడూ కూడా మనల్ని విడిచిపెట్టదు. మాట అన్నది మనం మాట్లాడినప్పుడు మన వ్యక్తిత్వాన్ని, మన విలువల్ని ప్రతిబింబం చేస్తుంది. మన రూపం ఏమిటో, మన బుద్ధులు ఏమిటో అన్నీ కూడా వాళ్ళ అవతల వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. అందుకేనండి కోపంలో కూడానండి ఒక మాట అనే ముందు కొంచెం ఆలోచించాలి. ఆ కోపాన్ని ముందు తగ్గించుకునే మార్గం చూసుకుని కోపాన్ని తగ్గించి అప్పుడు మనం మాట్లాడామనుకోండి, కొంచెం ఆలోచనా శక్తితోటి జాగ్రత్తగా ఉండగలుగుతాం. ఈ మాట చెప్పడం మనకు అవసరమా, ఈ మాట అనొచ్చా అనకూడదా అని ముందు మనకు మనలో మనం ఒక్కసారి ఒక ప్రశ్న వేసుకున్నాం అనుకోండి, మనకు తెలిసిపోతుంది అనొచ్చా అనకూడదా. ఆలోచించే అంటే అదే ఆలోచించే టైం వస్తుంది. గబుక్కన అనం కూడాను. మనం ఒక మాట అనే ముందు అవతల మనిషికి బాధ కలిగిస్తుందా, ప్రేరణ ఇస్తుందా ఆలోచించి అనాలి. అప్పుడు దాన్ని బట్టి మనం ఏ మాట్లాడాలో ఏం మాట్లాడాలో మన నిర్ణయం తీసుకుంటాం. అదే ఆలోచించడం కూడాను. మాటలతో మనం గాయపరచవచ్చు. ఎన్ని మాట మనం అన్న మాటకి ఒక్క ఎన్ని మాటలక్కర్లే, ఒక్కోసారి ఒక్క మాటే అవతల వాళ్ళు సూటిగా తగిలి ఛాయలా గాయపడతారు. అలాగేనండి కొన్ని కొన్ని మాటలు ఓదార్పు మాటలు మాట్లాడామనుకోండి, ఎంత గాయానైనా మాన్పవచ్చు. మాటకి ఇటు ఉంది అటు ఉంది కాబట్టి మాట్లాడే విధానంలోనే ఉంటుంది ఏదైనా. కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో అని తెలుసుకొని మాట్లాడిన వాడే గొప్ప వ్యక్తి అవుతాడు. కాబట్టి ఇది ఎప్పటికీ గుర్తుంచుకో, ఎలా మాట్లాడాలి, ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో గుర్తుంచుకొని మాట్లాడామనుకోండి, జీవితంలో ఎప్పటికీ మనం విజయం సాధించగలుగుతాం. లేదంటే ఎప్పుడూ డౌన్ఫాల్లోనే ఉంటాం. కాబట్టి మాటని తూలనాడకండి, అది మీ జీవితంలో ఎప్పుడూ విడిచిపెట్టదు. అందుకే పూర్వం ఏమన్నారు, మాటలు జాగ్రత్తగా మాట్లాడిన వాడు మహానుభావుడు అవుతాడంటారు. ఇప్పుడు కొంతమంది చాలా బ్యాలెన్స్డ్గా చక్కగా మాట్లాడుతారు సరే, అలాంటి వాళ్ళే మహానుభావులు. చూసారండి, మాట వల్ల ఎన్ని లాభాలు ఎన్ని నష్టాలు రెండు ఉన్నాయి. ఎంతో కష్టంలో ఉన్న వాళ్ళని పైకి తీసుకురాగలం, అసలు ఎంతో మంచి వాళ్ళని ఎంతో బాధ పెట్టగలం, ఎంతో చెడ్డవాళ్ళని మార్చగలం. ఇలా రకరకాలండి. కాబట్టి మాట్లాడేటప్పుడు చాలా మనం మాట వాటి అందాము అనుకున్నప్పుడు ఒక్క సెకండ్ మనకి మనం అనాలా వద్దా, అనాలా వద్దా, అనాలా వద్దా అలా ఆలోచించుకొని చెయ్యండి. తప్పకుండా మనం అవతల వాళ్ళని ఒక మాట అనము, వాళ్ళని బాధ పెట్టము. ఎప్పుడైతే వాళ్ళని బాధ పెట్టమో మనము బాధపడము అనమాట. ఎందుకంటే ఈరోజు మనం బాధ పెట్టినట్టుగా దేవుడు ఎప్పుడో అప్పుడు వెంటపడి సేమ్ మనకి తిరగేసిన అట్టులాగా మనకి తిరగేసి అది అంటిస్తాడనమాట. అందుకని చాలా జాగ్రత్తగా ఉండండి. ఇదండి ఇవాళ నేను మాట్లాడదలుచుకున్న మాటలు. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.